Hello friends, welcome to middle class family Mary Sunkara. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరెంత బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ అయితే మాత్రం నిన్నటిది మొన్నటిది అనమాట. మొన్నటి మార్నింగ్ వ్లాగు అంటే పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు కదా, క్యారీ క్యారీకి అయితే మునక్కాయ కర్రీ అయితే చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుందనమాట. ఒకవేళ మీకు నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉంది ఏంటనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఒకవేళ నేను చేసే వ్లాగ్స్ కానీ నేను చేసే పనులు కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అండ్ సింబల్ క్లిక్ చేశారంటే నా నోటిఫికేషన్స్ మీ వరకు వచ్చేస్తాయండి. ఇంకా వ్లాగ్లోకి వెళ్ళిపోతే ఇంకా మార్నింగ్ మార్నింగ్ మార్నింగే ఇక్కడ కర్రీకి అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నానండి. చూసారు కదా, ఫస్ట్ కొంచెం చింతపండు అయితే మిక్సీలో వేసేసాను. కొంచెమే, అంత ఎక్కువ కూడా కాదనమాట. ఎక్కువ వేస్తే ఇంకా ఎక్కువ పుల్లగా అయిపోతుంది, అందుకనేసి. ఇంకా తర్వాత ఒక ఇంచు కొబ్బరి ముక్క, ఎండు కొబ్బరి తీసుకొని సన్నగా కట్ చేసుకున్నాను. అలాగే మూడు టమోటాలు సన్నగా కట్ చేసుకొని మిక్సీలో అయితే వేసేసాను అనమాట. వేసేసి అది మంచిగా పేస్ట్ చేసి పెట్టేసుకోవాలి. ఈలోపు ఇదిగోండి, ఆల్రెడీ నేను తాలింపు వేసేసి మునక్కాయలు కూడా ఉడికించేసాను. తాలింపు ఏమీ లేదు, మామూలుగా ఒక ఫోర్ టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసి ఆ తర్వాత ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగపప్పు మామూలుగా అందరూ పోపు వేసుకునేటట్టే వేసుకోవాలన్నమాట. ఆ తర్వాత ఆనియన్ ఒకటి సన్నగా కట్ చేసుకున్నాను. వెల్లుల్లిపాయలు ఒక ఆరు బాగా తురిమేసి వేసేసి మంచిగా ఫ్రై చేసేసాను అనమాట. ఫ్రై చేసుకున్న తర్వాత మునక్కాయలు అయితే వేసేసాను. ఇవి ఒక కాలు కిలో అలా ఉంటాయండి, అంతే. అవి మంచిగా మూత పెట్టేసి కొంచెం ఉప్పు ఉప్పు ఏమీ లేదు, పసుపు ఏమీ లేదనమాట. మామూలుగానే ఉడికించేసాను. ఎందుకంటే కొంచెం ఉప్పు వేస్తే మనకు ఉడుకుతాయో లేవో అనేసి నేనైతే కొంచెం భయంతో ఉప్పు అయితే వేయలేదు. మూత పెట్టేసి ఉడికించేసాను. ఆ తర్వాత ఇదిగోండి, మనం తయారు చేసుకున్న పేస్ట్ ఉంది కదా, కొబ్బరి చింతపండు టమాటా పేస్ట్ అయితే అందులో వేసేసాను. వేసేసి కారం ఒక వన్ స్పూను, ధనియాల పొడి, జీలకర్ర పొడి రెండు కలిపి ఒక వన్ టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేశాను. ఆ తర్వాత పసుపు హాఫ్ టీ స్పూన్ యాడ్ చేసేసి సాల్ట్ వన్ ఒక వన్ స్పూన్ అయితే యాడ్ చేసుకున్నాను. ఎందుకంటే సాల్ట్ ఇంకా అసలు వేయలేదనమాట ఫస్ట్ నుంచి, అందుకనేసి సాల్ట్ కూడా ఒక వన్ స్పూన్ వరకు యాడ్ చేసుకున్నాను. లాస్ట్లో మనకు ఒకవేళ చప్పగా ఉన్న చప్పగా ఉందంటే కొంచెం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, కారం, ఉప్పు, పసుపు అన్నీ వేసేసుకొని కొద్దిగా ఒక వన్ అండ్ హాఫ్ కప్పు వరకు వాటర్ అయితే యాడ్ చేసుకొని మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించేసామంటే ఇది ఈ వాటర్ అనేది దగ్గరకు వచ్చేస్తుంది అనమాట. దగ్గర పడిన తర్వాత కొత్తిమీర కొంచెం కట్ చేసి వేసుకున్నామంటే సరిపోతుంది. ఇక్కడ నేనైతే మసాలాలు ఏమీ వేయలేదండి. నార్మల్గా సింపుల్గా అయితే చేసేసాను పులుసు అయితే మాత్రం. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను, నచ్చితే ట్రై చేయండి. చూసారు కదా, కర్రీ అయితే రెడీ అయిపోయిందనమాట. ఇంకా పిల్లలైతే స్కూల్కి వెళ్ళటానికి రెడీ అవుతూ ఉన్నారు. ఇంకా పాప అయితే వెళ్ళిపోయిందనమాట కాలేజీకి అయితే. ఇంకా మా ఆయన మా బాబు ఈరోజు అయితే తొందరగానే చేసేసానండి కర్రీ మాత్రం. చాలా బాగా కుదిరింది కర్రీ, టేస్ట్ కూడా చాలా బాగుంది. చూసారు కదా, ఈ మాత్రం మనం కొంచెం గుజ్జు గుజ్జుగా ఉంటే సరిపోతుంది, మరీ గట్టిగా కాకుండా మరీ అంత వాటర్ వాటర్గా కాకుండా ఇలా ఉంటే సరిపోతుంది అనమాట. ఒక ఫోర్ మెంబర్స్కి అయితే సరిపోతుంది ఈ కర్రీ అయితే మాత్రం. ఇంకా ఎక్కువ కావాలంటే చేసుకోవచ్చు క్వాంటిటీని బట్టి అనమాట. నేను ఇంకా మా ఇంట్లో అంటే నలుగురికే కాబట్టి ఒక పూట వరకే చేస్తాను నేను. మళ్ళీ నైట్కి అయితే మళ్ళీ ఏదైనా చేసుకొని తినొచ్చు కదా అనే ఉద్దేశంతో ఇంకా అలా ఇదిగోండి కర్రీ అయితే ప్రిపేర్ చేసేసాను, క్యారీలు కూడా పెట్టేశాను అనమాట. ఇంకా ఇక్కడ మా ఆయన అయితే పిల్లలకి స్నాక్స్ అయితే కట్ చేస్తూ ఉన్నారు. బేరిపండు ఇది చాలా అంటే చాలా బాగుందండి. ఇంకా పిల్లలు తింటారో తినరో అనుకున్నాం మేమైతే మాత్రం. మా బాబు అయితే చాలా బాగుంది అమ్మా అని చెప్పేసి సాయంత్రం కూడా కట్ చేసి ఇవ్వు అని చెప్పేసి సాయంత్రం కూడా కట్ చేయించుకొని కొంచెం ఉప్పు కారం వేపించుకొని అయితే తినేశాడు. అంత బాగుంటుందన్నమాట. మేము చిన్నప్పుడు ఇలాగే తినేవాళ్ళం అనమాట. ఇది మీకు ఇంతకు ముందు కూడా చెప్పాను నేను, హాస్టల్లో ఉన్నప్పుడు మాకు వచ్చి అమ్ముతూ ఉండేవాళ్ళు అనమాట స్కూల్ దగ్గర. అప్పుడు కొనుక్కునే వాళ్ళం. ఇది కొంచెం వాళ్ళే నాలుగు పచ్చలుగా కట్ చేసి పసుపు పసుపు కాదు కారము ఉప్పు కలిపి అందులోనే వేసి ఇచ్చేవాళ్ళు అనమాట. అప్పుడు తినేవాళ్ళము. అలా మా పిల్లలకు కూడా ఇలా వేసి ఇచ్చాను, తింటారు కదా పిల్లలు అనేసి. కానీ ఇష్టంగానే తిన్నారనమాట. ఇంకా ఇక్కడైతే చూసారు కదా, బాక్సులు అయితే కట్టేసి క్యారీలు అయితే పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా మా ఆయనకైతే ఇంకా పెరుగు కూడా ఏం లేదండి, బయటే ప్యాకెట్ తెచ్చుకోమని చెప్పేశాను. నార్మల్గా ఓన్లీ కర్రీ అలాగే రైస్ అయితే పెట్టేశాను, పిల్లలకి స్నాక్స్ పెట్టేశాను అనమాట. మా ఆయన అయితే పెరుగు ప్యాకెట్ చిన్నది తీసుకో అని చెప్పేసి ఒక టెన్ రూపీస్ చేతిలో పెట్టి పంపించేశానండి. అంతకు మించి మా ఆయన జేబులో ఒక పైసా ఉండదనమాట. నాకే ఇస్తారు, నన్ను అడిగే తీసుకుంటారండి మా ఆయన అయితే మాత్రం. ఇంట్లో మొత్తం మా మందే అనమాట. అలా మా మా ఆయన మా పిల్లలు అయితే వెళ్ళారు స్కూల్కి. వెళ్ళిన తర్వాత ఇదిగోండి ఇంకా పూలైతే మంచిగా పూసాయి. ఇంకా పూలు కోసుకునేటప్పుడే నేను మట్టి అంతా డ్రై అయిపోయిందా లేదా వాటర్గా ఉందా అనేసి చూసుకుంటానన్నమాట. ఇది కొంచెం డ్రై అయిపోయింది అని అనిపిస్తే వాటర్ అయితే వేసేస్తానండి పూలు కోసేటప్పుడే. పిల్లలు వెళ్ళిన తర్వాత ఇంకా చెట్ల దగ్గరికే వచ్చేస్తాను నేనైతే మాత్రం. అక్కడ చూసుకుంటాను వాతావరణం ఎలా ఉంది ఏంటి అనేది. ఎండ ఎక్కువగా ఉంది, వాటర్ కూడా బాగా ఆరిపోయిందంటే వాటర్ వేసేస్తాను. లేదు కొంచెం వర్షం పడేలా ఉంది అని అనిపిస్తే వాటర్ వేయనమాట, వర్షం ఎలాగో పడుతుంది కదా అనేసి. అలా ఒక్కొక్కసారి ఏమారినప్పుడు మనకి పూలు పండ్లు కాస్తూ ఉంటాయి కదా, అవి రాలిపోతూ ఉంటాయి. ఒక్కొక్కసారి ఏమిటంటే నీళ్ళు అయితే వేసేస్తూ ఉంటాను. కానీ ఈ మధ్య మాత్రం ఏమారకుండా నీళ్ళు అయితే వేస్తూ ఉన్నానండి. అలాగా ఇంకా ఇంట్లో పని అంతా అయిపోయి చేసుకున్నాను. కానీ ఇంకా ఆ తర్వాత నుంచి నేను వీడియో అయితే తీయలేదనమాట. సాయంత్రం మా పాప బొరుగులు కొంచెం ఉప్పు కారం వేసి పెట్టమ్మా అంటే మా పాపకైతే ఉప్పు కారం వేసి బొరుగులు అయితే స్నాక్స్ లాగా ఇచ్చేసాను. మా బాబు అయితే పండు తినేసాడు అనమాట, సన్నగా కట్ చేసి ఇస్తే. ఇంకా అంతే అండి. ఆ తర్వాత నేను ఇంకా వీడియో అయితే ఏం చేయలేదు. ఇది సాటర్డే అనమాట, నిన్నటి వ్లాగు. ఇంకా నైట్ అయితే చూసారు కదా, నేను చెప్పాను మొన్న సామాన్లంతా క్లీన్ చేయాలి, ప్లేట్లన్నీ అట్లే ఉన్నాయి, స్టవ్ క్లీన్ చేయాలి అన్నీ చెప్పాను కదా. ఇంకా నేను అవంతా ఎందుకులే చూపించడము, ప్రతి ఇంట్లో ఉండేటియే కదా అని చెప్పేసి నేనైతే చూపించలేదు. ఇంకా మార్నింగు హాల్లో అన్నీ మొత్తం పరిచేసి పెట్టేశాను. ఇంకా స్టవ్ అంతా క్లీన్ చేసుకున్నాను అనమాట నీట్గా. అందరూ చేసుకునేటివే కదా అనేసి ఇంకా నేనైతే చూపించలేదులేండి. పైగా వీడియో కూడా లెంతీ అయిపోతుంది, ఎక్కువ చూడలేరు కదా. అలా మనం అస్తమానం అదే పెడితే ఏమి అందరం చేస్తుంటున్నాం కదా, నువ్వు ఒక్కదానివైనా చేసుకునేది అని చెప్పేసి కొంతమంది మనుషులైనా అనుకుంటారు. నాకైతే కామెంట్స్ రూపంలో రావులేండి అలాంటి మెసేజ్లు అంతాను, అనుకుంటారేమో అని చెప్పేసి ఉద్దేశంతో నేనైతే ఇంకా వీడియో అయితే తీయడం తీయలేదనమాట. అలాగా మొత్తం క్లీన్ చేసుకొని మొత్తం హాల్లో అయితే నాకు అది అలవాటు అనమాట. అట్లా ఆరబెట్టేస్తే మంచిగా ఆరిపోతాయండి. ఆ ఒక్క కారణం వల్ల మా ఇంట్లో అయితే ఎవ్వరికి కానీ జ్వరాలు కానీ జలుబులు కానీ ఏవి రావన్నమాట. ఒక రకంగా నేనైతే సేవ్ చేస్తున్నాను అనిపిస్తుంది. నా నీట్నెస్ కారణంగానే మా ఇంట్లో అయితే ఎటువంటి జబ్బులు కానీ అలాంటివి రావన్నమాట. మామూలుగా ప్రతి ఒక్క ఇంట్లో నెలకు నెలకు నెల నెల జ్వరాలతో అయితే బాధపడుతూ ఉంటారు కదా, ఏదో ఒక రకంగా జలుబులు ఏదో ఒకటి వస్తూ ఉంటుందన్నమాట. కానీ మా ఇంట్లో అటువంటి దేవుడి దయ వల్ల అటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవన్నమాట. ఆ కారణంగానే అనిపిస్తుంది నాకైతే. మా ఇంట్లో ఒక్కసారి తాగిన గ్లాసు రెండోసారి తాగరండి, పక్కన పెట్టేస్తారనమాట. నేనే ముట్టుకోనివ్వను, పక్కన పెట్టేయండి అని చెప్పేస్తాను మా పిల్లలకైతే. ఇంకా మా ఆయనకైతే మా ఆయన ఏం తీసుకోరులేండి, నేనే ఇస్తాను. అదే చెప్తూ ఉంటారు, ఏందో ఇన్ని సామాన్లు పడిపోతున్నాయి అనేసి నేను బాధపడుతూ ఉంటానన్నమాట. మా ఆయన అయితే నువ్వు ఒక్కసారి వాడిన గ్లాసు రెండోసారి యూస్ చేయవు, దానివల్లే నీకు ఈ సామాన్లు ఎక్కువైపోతున్నాయి అని చెప్పేసి అంటూ ఉంటారు మా ఆయన అయితే మాత్రం. అలాగా సామాన్లు అయితే ఎక్కువైపోతూ ఉంటాయండి. అదే కాకుండా ఇంకా ముగ్గురికి నేను క్యారీలు అయితే పెడుతూ ఉంటాను కదా మా పిల్లలకి స్నాక్స్ అనేసి. ఒక్కొక్కసారి అయితే మా ఆయన టిఫిన్ తినరనమాట. ఇంకా టిఫిన్కి సంబంధించిన బాక్స్ మొత్తం ఒక నాలుగైదు క్యారీలు అయితే పెట్టేస్తాను మా ఆయనకి. పెరుగు అంటూ, తాలింపు అంటూ, పప్పు అంటూ ఇలా అలా క్యారీలే ఎక్కువ పడిపోతాయి మా ఇంట్లో, క్యారీలు గ్లాసులు. ఇంకా గుండాలంటారా మూడు పూట్ల వండుతూనే ఉంటాను కాబట్టి సామాన్లు అయితే ఎక్కువగానే పడుతూ ఉంటాయి. మాలాంటి వాళ్ళకి మిషన్లు అయితే బాగుండేది, కాకపోతే ఇంకా మిషన్లు లేవు కాబట్టి మేమే క్లీన్ చేసుకోవాలి, తప్పదనమాట. అలాగా నాకైతే సామాన్లు అయితే ఎక్కువ పడతాయి. అవి డ్రై అయిన తర్వాతే పిల్లలకైతే మళ్ళీ ఆ ప్లేట్లో పెడతానండి. డ్రై కానప్పుడు అస్సలు పెట్టను అనమాట. అప్పటికప్పటికి క్లీన్ చేసి ఎండలో ఆరబెట్టేస్తాను. అలాగా నేనైతే మెయింటైన్ చేసుకుంటూ ఒక రకంగా నేనైతే పొదుపు చేస్తున్నానే అనుకుంటున్నాను. అంటే మనం హాస్పిటల్కి వెళ్తే చాలండి, ఒక్కసారి అట్లా వెళ్తే ఐదు ఆరు వేలు అవుతుంది. జ్వరాలు అనేసి అది ఇది అనేసి నెలకి నేను అది సేవ్ చేస్తున్నానని అనుకుంటున్నాను. మరి మీరేమంటారనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగా ఇక్కడైతే మా పిల్లలు పూరి అడిగారండి. ఇది నిన్నటి వ్లాగ్ అనమాట. పూరి కోసం అయితే ఇక్కడ రెడీ చేస్తున్నాను. నాన్న నా నా మన ఇంట్లో శనగపిండి అయిపోయింది, పూరి చేయమంటున్నావు అంటే మా ఆయన వచ్చేసి ఎట్లాగో శనగపప్పులు ఉంటాయి కదా అది పౌడర్ చేసి వేసేయి అని చెప్పేసి మా ఆయన అన్నారు. పెద్ద టాస్క్ అయితే నాకు ఇక్కడ. అంటే నా వీడియోస్ ద్వారా ఎలా సర్దుకోవాలి, ఉన్న దాంట్లోనే ఎలా మనం ప్రిపేర్ చేసుకోవాలి అనేది మాత్రమే మీతో షేర్ చేసుకుంటూ ఉన్నానండి. ఇక్కడ మీకు నచ్చితే నా వ్లాగ్స్ అంటే నేను ఎలా ఉన్నానో అలాగే చూపిస్తూ ఉన్నాను మీకు. మీకు నచ్చితే ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంతవరకు యూజ్ అవుతుందనే అనుకుంటున్నాను. ఎందుకంటే సర్దుకోవడం తెలుస్తుందన్నమాట ఉండే వాటితోనే, ఎక్కువగా హంగామా లేకపోకుండా నా వీడియోస్ ద్వారా అయితే. ఎందుకంటే నేను ఎక్కువగా షాపింగ్ చేయను, ఎక్కువ అంటే అనవసరమైన ఖర్చులు అయితే పెట్టననమాట. ఎంతవరకు నాకు అవసరమో అంతవరకే ఖర్చు పెడుతూ ఉంటాను. ఇక్కడైతే ఇంకా చూసారు కదా, నేను ఆనియన్ కర్రీ అయితే చేస్తున్నాను. ఫస్టే నేను తాలింపు అయితే వేసి పెట్టేశానండి. ఇది పూరికి ఫస్ట్ ఆయిల్ వేసేసి ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగపప్పు వేసేసి ఆ తర్వాత పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని ఆనియన్స్ ఒక ఐదు ఆనియన్స్ సన్నగా కట్ చేసి అవి బాగా ఫ్రై చేసుకున్నాను అనమాట. ఇంకా ఆ తర్వాత వాటర్ అయితే వేసేసానండి. వాటర్ వేసిన తర్వాత ఇంకా శనగపిండి వేయాలి కదా, నేనేం చేశానంటే ఇక్కడ పప్పుల పొడి వేసాను అనమాట. మన దగ్గర నేను మామూలుగా పప్పులు ఉన్నాయి కదా, అవి అయితే మిక్సీ పట్టేసి పౌడర్ లాగా చేసుకున్నాను. ఆ పౌడర్ వేసేసాను అనమాట. ఫస్ట్ అయితే అది కొంచెం వంటలు వంటలుగా అనిపించింది. సరేలే అని చెప్పేసి మళ్ళీ వాటర్ కలిపి వేసేసానండి. వాటర్ కలిపి వేసినా కూడా అది అది చిక్కగా అయితే రాలేదనమాట. మనకి పూరి కుర్మా చిక్కగా ఉంటేనే కదా బాగుంటుంది. అలా సరే వాటర్ వేసినా కూడా ఇది చిక్కగా రావట్లేదే, నీళ్ళ నీళ్ళగా ఉందే అనేసి మళ్ళీ ఏం చేశానంటే మళ్ళీ పౌడర్ వేశాను. ఇంకా కుదరదు అనేసి గోధుమ పిండి కొంచెం వాటర్ వేసైతే కలిపేశాను. అప్పుడు చిక్కబడింది అనమాట కుర్మా అయితే. నేను మా పిల్లల్ని అడిగాను, టేస్ట్ ఎలా ఉంది నాన్న అని చెప్పేసి. ఎందుకంటే నేను చేసిన ప్రయోగం అటువంటిది అనమాట. ఈరోజైతే తినే పప్పుల పొడి వేసాను, అలాగే గోధుమ పిండి వేసాను అనమాట. నేను ఈ ఐడియా నాకు ఎలా వచ్చిందంటే మా అత్త చేసేదండి. ఎందుకంటే మా ఇంట్లో జనాభా ఎక్కువ అనమాట.
ఇంకా మేమందరం ఇంటికి వెళ్ళినప్పుడు ఇంట్లో మా అత్త ఒకసారి మైదా పిండి కలిపి వేసిందనమాట. అది గుర్తొచ్చింది, మైదా పిండి బదులు గోధుమ పిండి బెటర్ కదా అని చెప్పేసి ఒక వన్ టేబుల్ స్పూన్ అంతే కొంచెం వాటర్ కలిపి అయితే యాడ్ చేసేసాను. మంచిదే కదా గోధుమ పిండి చిక్కబడుతుందేమో అనేసి వేసేసాను. మంచిగా చిక్కబడింది అమ్మయ్య అనుకున్నాను. తర్వాత అడిగితే అమ్మ చాలా బాగుందిలే అని చెప్పేసి చెప్పిందనమాట మా పాప అయితే. ఇంకా ఇక్కడైతే నేను పూరీలు అయితే రెడీ చేస్తూ ఉన్నానండి. ఈలోపు మా ఆయనకి ఫోన్ వచ్చింది, సార్ ఇంటి దగ్గర తాళాలు లేవు, కరెంటు బిల్లు కొడుతూ ఉన్నారు రండి అని చెప్పేసి కరెంట్ అబ్బాయి అయితే ఫోన్ చేశారు. అందుకనేసి మా ఆయన కోసం టకటకా ప్రిపేర్ చేస్తూ ఉంటే మా ఆయన టకటకా రెడీ అయిపోయి వెళ్ళారనమాట. సరేలే ఇంకా వెళ్తే వెళ్ళారని చెప్పేసి ఇంకా నిదానంగా చేస్తూ ఉన్నాను. వచ్చిన తర్వాత తింటారులే అనేసి తొందరగా వచ్చేయండి, అక్కడ మాటలు అవన్నీ ఏం పెట్టుకోకుండా అని చెప్పేసి చెప్పాను. మళ్ళీ డౌట్ వచ్చిందనమాట. మా తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్తారు, నా కోడలు ఉంది కదండి టిక్కీ, దాన్ని చూడటానికి వెళ్తారనమాట. వెళ్ళినారంటే ఇంకా పదకొండు పదకొండున్నర అలా అయిపోతుందండి. అందుకనేసి మళ్ళీ ఫోన్ చేసి నువ్వు టిక్కీ వాళ్ళ ఇంటికి వెళ్ళొద్దు, ఇంటికి వచ్చేసేయి అని చెప్పేశాను. వెళ్ళినావు అంటే మళ్ళీ లేట్ అయిపోతుంది తినడానికి. ఆల్రెడీ లేట్ అయిపోయిందండి. మేము లేచింది ఎనిమిది గంటలకు అనమాట. ఎనిమిది గంటలకు లేచాను, తొమ్మిదిన్నరకి ఇక్కడ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇంకా మా ఆయన వాళ్ళ ఇంటికి వెళ్ళారంటే పన్నెండు అయిపోతుంది కదా, అందుకనేసి వద్దు ఇంటికి వచ్చేసేయి, మధ్యాహ్నం నుంచి వెళ్దాంలే అని చెప్పేశాను. మా ఆయన అయితే ఇంకా కరెంటు బిల్లు అక్కడ కొట్టించుకొని వచ్చేసారనమాట. వచ్చేసరికి పదకొండు అయిపోయింది టైం అయితే. ఈలోపు నేనైతే పూరీలు మొత్తం వేసేసాను, మా పిల్లలకు కూడా పెట్టేశానండి. పూరీ కుర్మా వేసి మా పిల్లలకు కూడా పెట్టేశాను అనమాట. ఇంకా ఇక్కడ ఎలాగూ పన్ పదకొండున్నర పన్నెండు అయిపోయింది కదా అని చెప్పేసి పూరీలు అయితే ఎక్కువ క్వాంటిటీలోనే చేసేసాను నేనైతే, మధ్యాహ్నానికి కూడా ఉంటాయి కదా అనేసి. కానీ మా ఆయన అయితే తినరు కదా పూరీలు, ఇంకా ఆయనకి ఆయిల్ ఫుడ్ అంటే పడదనమాట. ఒక్కసారి తింటేనే ఆయనకి ఎక్కువ. అందుకనేసి ఇంకా పన్నెండు అయిపోయింది మేమందరం తినేసరికి. మా ఆయనకైతే పదకొండు గంటలకు తినేశాడు, మా పిల్లలేమో పదిన్నరకు తినేశారనమాట. ఇంకా నేను తినేసరికి పన్నెండు అయిపోయిందండి. స్నానం చేసుకొని రెడీ అయిపోయి నేను తినేసరికి పన్నెండు అయిపోయింది. ఇంకా అందుకనేసి రెండు గంటలకి మళ్ళీ రైస్ చేశానన్నమాట. రైస్ చేసి కొంచెం నిమ్మరసం పిండి పులుసన్నం అయితే చేసేసానమాట. ఇంకా మా ఆయన అయితే ఇంకా ఫుల్గా పూరీ కుర్మా తినేసి మా ఆయన అయితే పడుకొని నిద్రపోయారు. మా పిల్లలైతే ఇంకా హాల్లో మా ఇష్టం అనమాట. ఇంకా నిన్న ట్యూషన్ కూడా లేదు, ఇంకా మా ఇష్టం, ఇల్లంతా దొల్లే పనే అనమాట. మేమైతే మాకు ఇష్టం వచ్చిన సినిమాలు కానీ సీరియల్స్ సీరియల్స్ అయితే చూడంలేండి, సినిమాలు అయితే పెట్టుకొని చూస్తూ ఉంటాం అనమాట. అలా ఇంకా మా ఆయన నిద్రపోయి లేసేసారు. మేమైతే డిమార్ట్కి వెళ్ళాలి అనుకున్నాము, కానీ కుదరలేదనమాట. ఇంకా మా బాబు అయితే ఆడుకోవడానికి వెళ్ళాడు. వాడు వాడి కోసం ఎదురు చూసి ఎదురు చూసి ఇంకా మేమైతే వెళ్ళలేదన్నమాట. అలా అయిపోయింది నిన్న అంతాను. ఇంకా నేనైతే నైటు పెరుగన్నం దద్దోజనం అయితే చేశానండి. ఎలాగో అన్నం చేశాను కదా, సగం పులుసు అన్నం చేశాను, సగం దద్దోజనం లాగా చేశాను అనమాట. మేము దీపం పెట్టుకోకపోయినా కూడా పులుసు అన్నము దద్దోజనం అయితే తిన్నాము అనే ఫీలింగ్ అయితే కలిగిందనమాట. ఇలాగా చూసారు కదా, పూరీలు అయితే మధ్యాహ్నానికి సరిపడా మొత్తం అయితే చేశానండి. ఇంకా పిల్లలు పాప పాప బాబు అయితే పూరి తిన్నారు మధ్యాహ్నం. మా ఆయన, నేను, మా పాప మళ్ళీ రెండోసారి పులుసన్నం తినింది. తనకి చాలా ఇష్టం అనమాట పులుసన్నం అయితే. అలా రెండు పూరీలు తిని కొంచెము పులుసన్నం అయితే తినేసిందండి. ఇది ఇవాళటి వ్లాగ్ అయితే మాత్రం మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Thank you friends.